త్రిమూర్తులు గారు, కిరణ్ త్రిమూర్తులు గారు, చింతలపూడి రామాంజనేయ స్వామి, కంటంచెట్టి పులిరాజు స్వామి, గొలుసు వరద స్వామి.
Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కడియం మండలం కడియపులంక జాతీయ రహదారి ప్రక్కన వేంచేసి ఉన్న శ్రీఆంజనేయ స్వామి డెబ్బై ఐదో వార్షికోత్సవాలు, వజ్రోత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. నూట యాభై మంది భక్తులు ఆంజనేయస్వామి మాలలు ధరించి వీధుల గుండా రామనామ జపం చేస్తూ ముందుకు సాగగా, వీరి వెంట నూట ఎనిమిది కలశాలతో మహిళలు వీరిని అనుసరించారు. అలాగే ఎంపీ పురంధేశ్వరి ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా, ఆమెకు ఆలయ చైర్మన్ పల్ల సుబ్రహ్మణ్యం, కమిటీ సభ్యులు, మండల బిజెపి అధ్యక్షులు బోరుసు సుబ్రహ్మణ్యం ఘనంగా స్వాగతం పలికారు. రేపు అనగా బుధవారం మహా అన్నసమారాధన దేవాలయం ప్రక్క ప్రాంగణంలో చిన్నారులచే బాలోత్సవం జరుగుతాయని ఆలయ చైర్మన్ సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్ల సత్తిబాబు, ఈలి బేబీ, బోడపాటి గోపి, పంతం గంగారావు, పంతం గణపతి, పుల్లా రమన్న, ఆకుల శ్రీధర్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈలి చింతలపూడి రామాంజనేయులు గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే వేడి నీళ్ళు ఎంత వెనక అంత వెచ్చగా ఉంటాయి.
ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ సమేతంగా వచ్చి మీ పిల్ల పాపలతో చుట్టాలతో అందరూ కూడా కేకేసి, బంధుమిత్రులందరూ కూడా కేకేసి, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ యొక్క స్వామివారిని దర్శించి శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై రామభట్ట హనుమానికి జై రామభట్ట హనుమానికి జై రామభట్ట హనుమానికి జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఐదు వేల నూట పదహారు రూపాయలు ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ఏమండి, చిన్న ప్యాకెట్ అమ్మేస్తున్నాం.
ఆంజనేయ స్వామి సమేత కాచి కాపాడుతూ వారికి అత్యవసరంగా ఇష్టభగ భాగ్యాలు కలగజేయాల్సిందిగా కోరుచున్నాం. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వరాలను సమర్పించే దాతలు కాపాడుతూ వారికి అత్యవసరంగా ఇష్టభగ భాగ్యాలు కలగజేయాల్సిందిగా కోరుచున్నాం. పని చేశారు. దాని నిమిత్తం వచ్చినటువంటి వడ్డీ ప్రతి సంవత్సరం వడ్డీ ఆంజనేయ.